కాలేజీలో కానీ ఎక్కడ ఎవరు పాడలేదు.
అంటే మీరు ఎంతసేపు పాటలు వెనకతలు పడుతుంటే
ప- పడదామని చూశానండి. అసలు ఎవరు వెనకాల పడదామన్నా ఎవరో ఒకళ్ళు పాడేస్తా ఉండేవారు. No vacancies.
Okay.
నాకు లవ్ సాంగ్స్ ముద్ర పడడం ఏంటని చెప్పి మళ్ళీ రెండు వేల ఇరవై నుంచి ఒక చాలా ఇంచుమించు ఒక నలభై యాభై దాకా లవ్ సాంగ్స్ని తిరస్కరించి ఉమ్, ఆ, సర్కారు వారి పాట, ఆ, అఖండ లాంటి సినిమాల్లో మళ్ళీ మమం మహేష, యా యా జై బాలయ్య లాంటి, తర్వాత దిగు దిగు నాగా ఇలాంటి పాటలన్నీ మళ్ళీ మాస్ పాటల ద్వారా ఆ, మళ్ళీ ముందుకొచ్చి ఇప్పుడు నా కెరీర్ ఇంకా అలా అటు ఇటు ఊగకుండా అలా నిలబడి స్ట్రైట్గా వెళ్తుంది అనమాట.
ఆ, ఉమ్, స్థిరంగా నిలబడింది.
స్థిరంగా నిలబడింది.
ఉమ్,
అందుకే ఇప్పుడు పెద్ది, స్పిరిట్ లాంటి మంచి సినిమాల్లో అన్ని రకాల పాటలు రాయ రాయగలిగే అవకాశం వస్తుంది.
అదేలేండి, ఇంకేముంది ఇప్పుడు మీరు మోస్ట్ సాట్ ఆఫ్టర్ లిరిసిస్ట్ అయ్యారు సినిమా ఇండస్ట్రీలో. సో ఏ పెద్ద సినిమా అయినా చిన్న సినిమా అయినా మీకు వే- తీరిక ఉండాలి తప్పితే మీ చేతి రాయించుకుంటారు కదా.
అది ఆ- అది ఇప్పుడు వచ్చిందండి, నిజం చెప్పాలంటే పంతొమ్మిది ఏళ్ళ తర్వాత వచ్చింది.
ఉమ్,
అప్పుడు దాకా విజయాన్ని చూశాను కానీ నేను కోరుకున్న విజయాన్ని చూడలేదు.
అదేలేండి.
ఉమ్.
అంటే అసలు ఆ, చెప్పండి.
పదిహేను పదిహేను వందల పాటలు అయిన తర్వాత అది సాధించగలిగాను.
పదిహేను వందల పాటలు, ఆ పదిహేను వందల పాటలు పాటలే మీకు సాధించేమో అది, మీరు సాధించడం ఏంటి?
ఆ, అంతే అండి, అంతే అండి. నేను ఎప్పుడు ఒక పాటకి ఏదైనా ఒక పాటకి పురస్కారం వస్తే అనుకునేది ఏంటంటే ఇంత ముందు కలిసి రా- రాసిన పాటలన్నీ కలిసి ఈ పాటకి అవార్డు ఇప్పించినాయి అని అనుకుంటా ఉంటాను.
కరెక్ట్ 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 అంటే మీ ఇప్పుడు మనకి పూర్వం ఆ, ఒక్కొక్క సాంగ్ ఒక్కొక్క రాయడానికి, అంటే ప్రేమ పాటలు అంటే నారాయణ రెడ్డి గారు, విప్లవ గీతాలు అయితే శ్రీశ్రీ గారు, వీణ పాటలు అయితే దాశరథి గారు, కామెడీ పాటలు అయితే ఆరుద్ర గారు, ఇలాంటి ఇదేదో ఒక కొసరాజు గారు, ప్రకృతి మీద పాటలు అయితే దేవులపల్లి గారు, ఇలాంటివేవో ఒక బైఫర్కేషన్ ఉండేది.
శ్రీశ్రీ గారు. ఉమ్. జానపద శైలి అయితే కొసరాజు గారు. ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు ఆ బైఫర్కేషన్ అన్నది ఎక్కడ అసలు పూర్తిగా మృగ్యం అయిపోయింది.
అది వేటూరి గారు వచ్చిన తర్వాత జరిగిన మార్పు అండి అది.
ఉమ్,
వేటూరి గారిది పరిధి తెలుసు కదా మీకు.
అవును
ఓ, వంగతోట మలుపు కాడ అనగలరు, ఓంకారనాదానుసంధానము అనగలరు కదా.
అవును.
ఆ పరిధి వల్ల సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా బలపడింది. ఆ తర్వాత సీతారాం శాస్త్రి గారు వచ్చే పాటలు అనేవి ఆ, ఏదో ఆట విడుపు కాకుండా సినిమాకి వెన్నుపాములో వెన్నుపూసల్లాగా, ముఖ్యమైన వెన్నుపూసల్లాగా ఏదో ఎల్ వన్ ఎల్ టూలు అంటారు చూడండి, అలా వచ్చి కూర్చోవాలి అని ఒక నియమం పెట్టుకుని సినిమాని పట్టుంచే పాటలు రాయడం ఎప్పుడైతే మొదలు పెట్టారో దర్శకులకి అప్పటి నుంచి ఆసక్తి మొదలైంది. ఒక పాటల ద్వారా సినిమాని ప్రేక్షకులకి మరింత చేరువ చేయొచ్చు అనమాట అని అప్పటి నుంచి ఆ సింగిల్ కార్డ్ సంస్కృతి బాగా వచ్చిందండి.
కథ చెప్పచ్చు. కానీ మీరు ఈ అంటే ఈ తరం రచయితల్లో మీరు ఈ తరానికి చాలా ఒక కరదీపిక కాబట్టి నేను ఈ మాట అడుగుతున్నా.
అయ్యో!
అంటే ఈ స్పెషలైజేషన్ అన్నది వేటూరి గారిలో ఆ స్పాన్ ఉండబట్టి ఆ సింగిల్ కార్డు సంస్కృతి అన్నది ఫ్లరిష్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
పిలుస్తోంది ఇంద్రవల్లి అలాంటి పాటలు కూడా రాశారు ఆయన.
హ్మ్.
ఈ దుర్యోధన దుశ్శాసన దుర్వినీత లోకంలో అలాంటి పాటలు, ఆరేసుకోబోయి పారేసుకోయి, ఇక అంత
అవును. అలాంటివి రాశారు. హ్మ్. అవును. అలాగే ఆహ్, ఆహ్, 'పీపుల్స్ ఎన్‌కౌంటర్' అన్న సినిమాలో అచ్చు ప్రజా కవులు రాసినట్టే ఉంటది. ఆయన ప ఆయన రాసిన ఓ పోలీసన్నా బానీసన్నా అని ఓ పాటుంటది కదా!
అవును,
ఆహ్, ఆహ్, ఆ! ఆయనకి చిక్కని పరిధి లేదు.
చిక్కని పరిధి లేదు.
హ్మ్.
ఆ స్పాన్లోకి వెళ్ళ రచయితలు వెళ్ళలేకపోవడానికి ప్రధానమైన కారణంగా మీరు ఏమనుకుంటున్నారండి? అంటే దర్శకులు ఆ ఎల్వెన్స్
ఆ! ఆ! మీరొచ్చి మీరు నా నా సమాధానం మీరు చెప్పేశారు. ఇప్పుడు దర్శకులకున్న పరిమితిని బట్టి, పరిధిని బట్టి రచయిత నుంచొచ్చిన ఆహ్, అవుట్‌పుట్‌ని వాళ్ళు రిసీవ్ చేసుకోగలరు. ఇప్పుడు విశ్వనాథ్ గారు ఆహ్, ఉన్నారు. శారద వీణా రాగ చంద్రిక పులకిత శారద రాత్రము అని ఆయన వేటూరి గారు రాస్తే ఆయనకి శారద వీణ, అక్కడ సరస్వతీ దేవి వీ- వీణ అనే చందమామ నుంచి వచ్చిన రాగ చంద్రికలు, రాగాలు అనే వెన్నెలలతో ప్రకాశించిన శారద రాత్రము, శరత్ ఋతువులో రాత్రం రాత్రి అని విశ్వనాథ్ గారు కూడా అర్థం చేసుకోగలిగారు. కాబట్టి ఆ- ఆ పరిధి ఇంకా ఎక్కువ సాగి ఆ నేల నుంచి అంతరిక్షం వరకు ఆ పరిధిని విస్తరించి మనకు అందించారు. ఇప్పుడు అది అర్థం చేసుకోలేని దర్శకులు పెరిగే కొద్దీ పెరిగే ఇది నాకే అర్థం అవ్వట్లేదు, ఇంక జనాలకి ఏం అర్థం అవుద్ది అన్న డైలాగ్ మొదలవుతుంది అనమాట. నువ్వు ఏ పర ఏ శాతం జనంలో ఉన్నావో నాకు తెలియదు, జనాలకే ఎక్కువ అర్థం అవుద్ది నీకన్నా.
ఆత్రేయర్ జోక్ ఉంది ఇది.
ఉమ్.
ఓ డైరెక్టర్ వచ్చి ఏంటయ్యా ఆత్రేయలు రాసావు, నాకే అర్థం కావట్లేదు, జనాలకి ఏమర్థం అంటే జనాల్ని అంత ఎదవలు కార్లేదు అన్నట్టు ఆత్రేయ.
ఉమ్. ఆ, అదే అదే నీకే అర్థం కాదు అన్నట్టు. కాబట్టి ఎప్పుడైతే దర్శకుల పరిధి తగ్గిందో రచయితలు ఆలోచించే పరిధి కూడా తగ్గిపోద్ది. ఆ, లై- అంటే ఆ, అమరకోశాల వెంట, శబ్దార్థ చంద్రికల వెంట, శబ్దార్థ రత్నాకరాల వెంట పరిగెట్టి పరిగెట్టి తవ్వి వెలికి తీసి ఇలాంటి పదం వేయాలి. మీకు ఒక ఉదాహరణ చెప్తా.
ఓ ఆడపిల్ల నువ్వు అర్థం కావా అని ఒక పాట ఉందండి, నేను రాసిన పాట, అశోకవనంలో అర్జున కళ్యాణ్. నిజంగా చాలా మంచి హిట్ అవుద్ది అనుకున్నాను పాట, హిట్ అయింది అంతే, మంచి హిట్ అవుద్ది. అందులో వయ్యారివా కయ్యారివా సింగారివా సింగాణివా అని ప్రయోగం చేశాను.
వయ్యారివా కయ్యారివా సింగారివా సింగాణివా.
సింగాణి అంటే అచ్చ తెలుగులో ధనుస్సు అని అర్థం. నేను ఇప్పుడు అచ్చ తెలుగు రామాయణంలో ఏదో తిరగేస్తుంటే ఆ శివధనుర్భంగం సన్నివేశంలో ఆ సింగాణి అని పదం చూశాను. ఏంటి సింగాణి అంటే అని వెతికితే అర్థం తెలిసింది. నాకు తెలిసింది పాటలో పెడితే కదా జనాల్లోకి వెళ్తుంది అని, అది నేను దర్శకుల్ని రిక్వెస్ట్ చేశాను కూడా, ఈ ఒక్క పదం మీరు పెట్టనివ్వండి, మిగతా లైన్లో ఏ పదం మార్చమన్నా నేను మారుస్తాను.
వెళ్తుంది మాట, కొత్త మాట
ఆయన మంచి సహృదయంతో పెట్టించారు. కానీ దాన్ని రిసీవ్ చేసుకుని ప్రజెంట్ చేయగలిగే మనస్తత్వం మొత్తం యూనిట్గా ఉండాలి కదా.
కరెక్ట్. ఏ అసిస్టెంట్ డైరెక్టర్ వద్దన్నా పోతుంది,
ఏ అసిస్టెంట్ డైరెక్టర్ వద్దన్నా పోద్ది. నాకు నా అబ్బాయి నాకు అర్థం కావట్లేదండి, అమ్మో వీడికి అర్థం కావట్లేదండి, అప్పుడున్న అభద్రతా భావంతో పోగొట్టేస్తూ ఉంటారు. అలా అలా పదాలు పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి పరిమితం అయిపోయి ఇప్పుడు హృదయము అని రాస్తే కూడా బరువు అయిపోయే సిచ్యువేషన్ వచ్చేసింది. భావాలు మాత్రం అపరిమితంగా ఉండాలి, పదాలు మాత్రం ఆ నాలుగు వందల పదాలలోనే తిరగాలి చుట్టూ. ఆ మనసు, ఆ ఆశ, ఆ ఊహ, ఆ ప్రేమ, ఆ ప్రాణం అక్కడే తిరుగుతూ ఉండాలి.
అది మీ లేటెస్ట్ ఛాలెంజా?
అదే ఇప్పుడు ఇప్పటి లేటెస్ట్ ఛాలెంజ్ అదే, ఉన్న మూడు వందల పదాల్లో కొత్త భావాలు చెప్పడం.
ఎలాగండి మరి మీ మీ మనుగడ ఎంత కష్టమైపోతుంది కదా రచయితలది.
అంటే ఎప్పటికప్పుడు ఇది దినదినకండం నూరేళ్ళ ఆయుష్ లాగా మా మనుగడ ఎందుకు వస్తుంది అంటే ఇప్పుడు ఈ ఈ పరిస్థితుల్లో కూడా రచయిత అవ్వాలనుకునే వాళ్ళ సంఖ్య తక్కువ. ఎవరికైనా సినిమా అన్న పరిజ్ఞానం వచ్చినప్పుడు ముందు హీరో అవ్వాలనుకుంటాడు. ఆడికి పద్దెనిమిది ఏళ్ళు వచ్చిన తర్వాత మొహం అద్దంలో చూసిన మనం హీరో మెటీరియల్ కాదు అయితే డైరెక్టర్ అవుదాం అనుకుంటాడు.
<laughs>
ఆడికి పాతికేళ్ళు వచ్చిన తర్వాత మనం కథలు క్రియేట్ చేయలేకపోతున్నాం అని చెప్పి ఏదో డిఓపి ఏదో అవ్వాలనుకుంటాడు. అబ్బో మనకింత టెక్నికల్ నాలెడ్జ్ లేదు అని అన్ని అయిన తర్వాత ఇదంతా కాదులే మనం పాటలు రాసేద్దాం అనుకుంటున్నాడు అనమాట. ఆ స్థాయికి వచ్చేసాడు.